Friends, welcome back to our channel. తెలంగాణలో డిఎస్సికి సంబంధించిన ఒక బిగ్ అప్డేట్ అయితే ఈరోజు దిశ పేపర్లో రావడం జరిగింది. సో అప్డేట్ ఏంటో చూద్దాం. ఇప్పటికే తెలంగాణలో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడగా నవంబర్లో ఎగ్జామ్ జరగాల్సి ఉన్నప్పటికీ ఎలక్షన్ ఉండడంతో ఎగ్జామ్స్ అయితే వాయిదా పడ్డాయి. అయితే మనకు మెగా డిఎస్సి అనౌన్స్ చేస్తామని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో మెన్షన్ చేసి ఉంది. అయితే మనకు ఉన్న నోటిఫికేషన్కే సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి కంటిన్యూ చేసే అవకాశం ఉంది పాత నోటిఫికేషన్ గాను. అయితే ఈరోజు వచ్చిన అప్డేట్ ఏంటంటే తొలి నోటిఫికేషన్ డిఎస్సి అని హెడ్లైన్ తోటి అయితే దిశ ఆర్టికల్ రాయడం జరిగింది. తొలి నోటిఫికేషన్ డిఎస్సి, కొత్త ప్రభుత్వం కసరత్తు, పదివేల పోస్టుల భర్తీకి ఛాన్స్, ఆ తర్వాతే టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్స్. సో టీఎస్పీఎస్సీలో మనకు లీకేజీ కలకలం ఉండడంతో చైర్మన్ రాజీనామా, అదేవిధంగా సభ్యులు కూడా రాజీనామా చేశారు. సో కొత్త మనకు బోర్డు మెంబర్స్ అయితే రావాల్సి ఉంది. సో అక్కడ నుంచి నోటిఫికేషన్స్ అయితే ఆలస్యమే అవకాశం ఉన్నందున తొలి నోటిఫికేషన్ డిఎస్సి ఉండే అవకాశం ఉందని ఇక్కడ రాసుకొచ్చారు. అయితే పదివేల పోస్టులకు సంబంధించి ఆర్థిక శాఖ అనుమతి కోరుతూ విద్యాశాఖ ఫైల్ పంపినట్టు ఈ ఆర్టికల్లో రాశారు. ఓకేనా, మనకు ఇప్పటికే ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది. ఇక్కడ ఏం రాశారంటే మనకు ఏవైతే పదివేలు ఉన్నాయో ఆ పదివేల పోస్టుల అనుమతి ఇవ్వాలని విద్యాశాఖ ప్రభుత్వానికి నివేదిక పంపిందట. అంటే మనకు ఈ ఐదు వేలు ఇది ఒక పదివేల పోస్టులు కలుపుకుంటే పదిహేను వేల పోస్టులు ఉండే అవకాశం ఉన్నట్టు సమాచారం. లేదు పాత ఐదు వేలు కలుపుకొని పదివేలు అన్నట్లయితే మాత్రం ఐదు వేల పోస్టుల అనుమతికి పంపి ఉండాలి. మరి ఇక్కడ పదివేల అనుమతి కోరుతూ రాశారని అయితే ఇవ్వడం జరిగింది. చూద్దాం ఏం జరగబోతుందో. ఇదే మనకు లేటెస్ట్గా డిఎస్సికి సంబంధించిన అప్డేట్ అనమాట. చూద్దాం, ఇంకొక వన్ టూ వీక్స్లో దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.